ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆత్మీయులారా, మీకు మన ప్రభు రక్షకుడు విమోచకుడు యేసు క్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామమున వందనములు తెలియచేస్తూ ఉన్నాము. ప్రియులారా, ఈ మా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము. ఈ పరిచర్యలో మీరు పాలు పంపులు పొందవలనని ప్రేమతో మిమ్మును కోరుచున్నాము. మంచిది, మనము ఈ సమయములో దేవుని గ్రంథములో నుండి కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును జ్ఞాపకము చేసుకుందాము. దేవుని గ్రంథములో నుండి క్రొత్త నిబంధనలో అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనము మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనము మనం చదువుకుందాం. మన ప్రభువైన యేసు క్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగిన వాడు. మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగినవాడు. ప్రార్థన చేసుకుందాం. మమ్మను విస్తారముగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మకమైన ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మమ్మను ప్రేమించి, రక్షించి, విమోచించి భూలోకములో సంఘము సహవాసమునిచ్చిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము.
మీ గ్రంథములో నుండి మేము చదువుకున్న వాక్యమును మీరు దీవించి మాతో మీరు మాట్లాడమని యేసు క్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, మనము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము మనం చదువుకున్నాము. ఈ వచనములో దేవుడు ఎటువంటి వాడో మనకి ఈ వచనములో ఒక మాటను బట్టి అర్థమవుతుంది. దేవుడు ఎటువంటి వాడో ఈ వచనములో ఒక మాటను బట్టి మనకు అర్థమవుతుంది. ఏమిటి ఆ మాట అంటే, నమ్మతగిన దేవుడు. నమ్మతగిన దేవుడు. సాధారణముగా మనము మనుషులను చూచినప్పుడు మనుషులు ఎటువంటి వారు అంటే, వారు మాట ఇచ్చువారు, వాగ్దానములు ఇచ్చువారు. వారు మాట ఇచ్చి మాటను జారుకునేవారు, వాగ్దానములు ఇచ్చి వాగ్దానములు నెరవేర్చని వారు. కానీ ప్రభు ఎటువంటి వాడు అంటే నమ్మదగిన దేవుడు. ఎందుకంటే అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు. ఆయన మాట ఇచ్చాడు అంటే ఆ మాటను స్థాపించువాడు. ఆయన చెప్పినది చేయువాడు, మాట ఇచ్చినది స్థాపించువాడు. ఆయన అబద్ధమాడువాడు కాడు.
ఆయన సత్యవంతుడు, ఆయన యథార్థవంతుడు, ఆయన నమ్మకమైన దేవుడు. అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయములో ఒక మాట వ్రాస్తాడు. ఏమిటి అంటే, మనము నమ్మతగని వారమైనను ఆయన నమ్మదగిన దేవుడు. చూడండి ఆ మాట తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదమూడవ వచనము. మనము నమ్మతగని వారమైనను అంటే మనము నమ్మకపోయినను నమ్మతగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. కాబట్టి మనుషులు నమ్మకమైన వారు కాదు. మనుషులను నమ్ముకొనుట ప్రమాదమే. మనుషుల యొక్క సమా సహాయము కూడా బలహీనతలను సృష్టించును. మనుషుల యొక్క సహాయము నిరుత్సాహమును కలిగించును. మనుషుల యొక్క సహాయము అధైర్యమును పుట్టింపచేయును. కాబట్టి మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని మనము లేఖనములో చూస్తున్నాము. దేవుడు నమ్మకమైన వాడు, నమ్మదగినవాడు.
ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, సోదరుడా, సోదరి, నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు. కానీ ప్రభువుకు నిన్ను గూర్చి సమస్తము తెలుసు. ఆయన సమస్తమును ఎరిగినవాడు. ఆయన సమస్తమునకు అధికారిగా ఉన్నవాడు. సమస్తమును తనకు లోపరచుకొన జాలిన శక్తిమంతుడు. మనకు ఇరుకులు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, వ్యాధులు కానీ, బాధలు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ మనలో ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితులు మన జీవితములో, మన కుటుంబములో ఏర్పడినా మనము మనుషుల వైపు చూచుట కంటే ప్రభువు దగ్గరికి రావడము, ప్రభువును ఆశ్రయించడము, ప్రభు పాదములు పట్టుకొని ఆయన చెంత పడియుండుట మనము నేర్చుకుంటే మన జీవితములో ప్రభువు చేయు అద్భుతమైన కార్యాలు కన్నులారా చూడగలము. నువ్వు కష్టపడి చదివి ఆ చదువుకు తగిన ఉద్యోగము రాలేదు అని నిరుద్యోగ స్థితిలో ఉన్నావా? ఆ పరిస్థితిని ప్రభువు యొద్దకు తీసుకొనిరా. ప్రభువు నీకొక మార్గమును చూపించును. వ్యాపారములో కానీ, ఉద్యోగములో కానీ, కుటుంబ వ్యవస్థలో కానీ నిన్ను కలవరపరచే, నిన్ను కృంగింపచేసే, నిన్ను బాధపరిచే పరిస్థితులు అవి శరీరపరముగానేమి, ఆత్మీయ పరముగానేమి, ఆర్థిక పరముగానేమి, అవి ఏ రంగములో ఉన్నా, ఏ కోణములో ఉన్నా వాటన్నిటికీ పరిష్కార మార్గము చూపే ప్రభువు నమ్మకమైనవాడు, నమ్మకమైనవాడు.
మనం ఇందాకే జ్ఞాపకం చేసుకున్నాము, మన వ్యక్తిగత జీవితములో, మన కుటుంబములో ఎటువంటి పరిస్థితులు ఏర్పడినా మనము మనుషుల వైపు చూచుట కంటే, మనుషుల యొద్దకు వాటిని తీసుకొని పోవుట కంటే నేరుగా ప్రభువు యొద్దకు వచ్చి ప్రభు పాదముల చెంతపడి ప్రభువుకు మనకున్న అక్కరలు, మనకున్న సమస్యలు, మనకున్న ఇబ్బందులు, మనకున్న ప్రతికూల పరిస్థితులు ఏవైనా కానీ వాటిని ప్రభువు దగ్గరికి తీసుకొని వస్తే ప్రభువు చక్కని పరిష్కార మార్గము చూపించును. ఆయనే పరిష్కారము చేయును, ఆయనే మార్గములు సరళము చేయును, ఆయనే మంచి భవిష్యత్తును దయచేయును. అయితే రక్షణ లేనివారు, మారు మనస్సు లేనివారు, లోకము తట్టు చూచుచున్నవారు, కృంగిపోయిన స్థితిలో ఉన్నవారు, అటువంటి వారు ప్రభువును గూర్చి తెలుసుకొని ప్రభువు నీ కొరకు చేసిన ఆ కలువరి శిలువ బలియాగమును జ్ఞాపకము చేసుకోవాలి. మన పాపముల కొరకై యేసు క్రీస్తు ప్రభు కలువరి శిలువలో బలియాయెను. మన అతిక్రమముల కొరకు, మన దోషముల కొరకు, మన అతిక్రమముల కొరకు, మన దోషముల కొరకు మన నాథుడు శిక్ష నొందెన్, మన నాథుడు శిక్ష నొందెన్, మనకు స్వస్థత కలిగి మనకై యేసు మరణించే, మన పాపముల కొరకే నిత్య జీవము నీచుటకే సాత్యుండు సజీవుడాయన్. కాబట్టి నీ కొరకు సిలువ వేయబడి, నీ కొరకు గాయములు పొంది, నీ కొరకై అమూల్యమైన రక్తమును చిందించి, లేఖనముల ప్రకారము చనిపోయి సమాధి చేయబడి, నిన్ను నీతిమంతునిగా తీర్చుట కొరకై, నీకు పాప క్షమాపణ ఇచ్చుట కొరకై, నిన్ను పరిశుద్ధునిగా చేయుట కొరకై, నీకు పరలోక భాగ్యమును ఇచ్చుట కొరకై ఆ ప్రియ ప్రభు మృతులలో నుండి లేపబడెను. లేపబడిన ప్రభువు, మరణమును జయించిన ప్రభువు, ఆ ప్రభువును నీవు అంగీకరించి, ఆ ప్రభువును నీ హృదయములో చేర్చుకొని, ఆ ప్రభువుకు నీ జీవితమును అప్పగించి ఆయనకు ప్రార్థన చేస్తే, ఆయన ఎదుటికి నీ సమస్యలను తీసుకొని వస్తే, ఆయన తప్పకుండా మార్గములు సరాలము చేయును. మార్గములు సరాలము చేయును. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించిన నమ్మకమైన ప్రభు, యొర్దాను నదిని దాటింపచేసి కనాను దేశములోనికి అడుగు పెట్టి పెట్టించిన నమ్మకమైన ప్రభు. కాబట్టి వాగ్దానము చేసిన ప్రభువు నమ్మకమైన వాడు. అట్టి ప్రభువును మనము గట్టిగా పట్టుకొని ఆయనతో సహవాసము చేస్తూ ఆయన కొరకు జీవించడానికి మనము తీర్మానము కలిగి ముందుకు సాగి వెళుదాం. దేవుడు ఈ తలంపులు మన వినికిడిలో దీవించునుగాక. మహోన్నతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మాటలు దీవించి మా హృదయములో భద్రపరచుమని యేసు క్రీస్తు ప్రభువు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. అందరికీ వందనములు.